Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK Telugu tech. CIBIL score సంబంధించి RBi ఒక కీలక ప్రకటన అనేది చేసింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియో తెలుసుకుందాం. లోన్ తీసుకునే ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ అనేది చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా ఒకవేళ ఛానల్ కానీ కాంటాక్ట్ అవ్వాలనుకున్నట్లయితే ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే ఎవరైతే కొత్తగా లోన్స్ తీసుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన cibilscore అనేది అప్డేట్ అయితే అయి ఉండాలి. ఇంతకుముందు ఈ cibilscore అనేది 1 మంత్ కానీ 3 మంత్స్ కానీ అప్డేట్ అయితే చేసేవారు. లోన్ కోసం ఇవి అప్డేట్ అయ్యేదాకా వెయిట్ చేయాల్సి అయితే ఉండేది. ఇక్కడ నుంచి ఎలాంటి టెన్షన్ అనేది పడవసరం లేదు. ఇక్కడ నుంచి ఈ cibilscore సంబంధించి అప్డేట్ అనేది ప్రతి 15 రోజులకు ఒకసారి అయితే జరుగుతుంది. ఎవరైతే ఈ లోన్స్ అనేది తీసుకొని సకాలంలో వాళ్ళకి సంబంధించిన ఈఎంఐస్ అనేది పే చేస్తారో వాళ్ళకి సంబంధించిన క్రెడిట్ ఇన్ఫర్మేషన్ అనేది కేవలం 15 రోజుల్లోనే అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. దీని ద్వారా క్రెడిట్ ఇన్ఫర్మేషన్ అనేది ఏ అయితే బ్యాంకులు కానీ మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయో ఇవి సిఐసికి ఈ క్రెడిట్ ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. సిఐసి అంటే క్రెడిట్ ఇన్ఫర్మేషన్ కంపెనీ. ఏ అయితే మనం cibilscore అనేది చెక్ చేసుకునే సైట్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన కంపెనీస్కి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. వాళ్ళు వెంటనే వీళ్ళకి సంబంధించిన సిబిల్ స్కోర్ని అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా క్రెడిట్ కార్డు సంబంధించి ఏ అయితే ఈఎంఐస్ ఉంటాయో వాళ్ళకి సంబంధించిన క్రెడిట్ ఇన్ఫర్మేషన్ కూడా సేమ్ ఇదే విధంగా వాళ్ళకి సంబంధించిన డేట్స్ ఏ అయితే ఉంటాయో కస్టమర్కి సంబంధించిన క్రెడిట్ ఇన్ఫర్మేషన్ని సిఐసిలకి ఫార్వర్డ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా మనం ఏదైతే లోన్ ఇంతకు ముందు తీసుకున్నామో బ్యాంక్స్ దగ్గర కానీ మ్యూచువల్ ఫండ్స్ దగ్గర కానీ క్రెడిట్ కార్డు ద్వారా కానీ ఈ లోన్స్కి సంబంధించిన క్రెడిట్ ఇన్ఫర్మేషన్ మొత్తం మనకి కేవలం ఇక్కడ నుంచి 15 రోజుల్లోనే సంబంధించిన cibilscore అనేది అప్డేట్ అవుతుంది. కాబట్టి బ్యాంక్స్ కూడా మనకి సంబంధించిన cibilscore అనేది చెక్ చేసి లోన్స్ అనేవి త్వరగా అప్రూవ్ ఇవ్వడానికి అయితే వీలవుతుంది. అంతేకాకుండా ఎవరైతే లోన్స్ తీసుకుంటారో వాళ్ళు వీటికి సంబంధించిన ఈఎంఐలను సకాలంలో పే చేస్తారు కాబట్టి డిఫాల్ట్ల సంఖ్య కూడా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.